చేసుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు యవ్వనంలో ఉన్నప్పుడు మన యవ్వన జీవితాన్ని కాపాడుకోమని చెప్పాడు. యవ్వనం జీవితంలో దేవుని సన్నిధిలో మనము జాగ్రత్తగా ఉండాలని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాము. యవ్వనంలో మనము దేవుని సన్నిధిలో జీవిస్తే అప్పుడు మనము వృద్ధాప్యమైన తర్వాత దేవుని సన్నిధిలో మనం జీవిస్తాము. యవ్వనంలో మనకి ఇష్టమైన చోటుకి వెళ్తే ముసలితనం మందు దేవుడు మనకి ఇష్టం రాని చోటుకు మనం పంపిస్తాడని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. లూకా సువార్త లూకా సువార్త పద్దెనిమిది పదహారో వచనం పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి చదువుకుందాం. ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా దుఃఖపడుచుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఈ వాక్యం ఏంటంటే, ధనవంతుడు ఒకడున్నాడంట, లాజరు అనే ద దరిద్రుడు ఒకడున్నాడు. అయితే ధనవంతుడైతే తన డబ్బు నిమిత్తము ప్రతిదినము కూడా సుఖపడుతూ ఉన్నాడు. లాజర్ అనే ద దరిద్రుడైతే తన ధనవంతుడి ఇంటి ముందు పడిన రొట్టె ముక్కలు తింటూ బ్రతుకుతున్నాడంట. అతని ఒళ్ళంతా కురుపులతో బాధపడుతూ ఉన్నాడని ఈ వాక్యం సెలవిస్తుంది. ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాత పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ఒకరోజు ధనవంతుడు చనిపోయాడంట, లాజరు అనే దరిద్రుడు కూడా చనిపోయాడంట. ధనవంతుడు చనిపోయి నరకంలో ఉన్నాడు. కానీ దరిద్రుడు చనిపోయి ధన దరిద్రుడు చనిపోయి అబ్రహాం రొమ్మున ఆనుకొని ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ధనవంతుడు తనకి ఇష్టం వచ్చినట్టు సుఖపడుతూ యవ్వన జీవితాన్ని అంతా పాడు చేసుకున్నాడు. కానీ దరిద్రుడు దేవుని యందు భయభక్తులు కలిగి తను తన యవ్వన జీవితం అంతా కూడా తన అవయములను దేవునికి సమర్పించుకున్నాడు. ఆ విధముగా ఉన్నాడు కాబట్టి లాజరు అనే ద దరిద్రుడు అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నాడని చెప్తున్నాయి. ధనవంతుడు లాజరని లాజరు చనిపోయాడని తెలిసి, అబ్రహాం రొమ్మున ఆనుకొని ఉన్నాడని తెలిసి, అబ్రహామా నాకు కొంచెం నీళ్ళు వేలుకొనను నా నా నోట్లో వేయండి, నా నాలుక మీద వేయండి అని వేడుకుంటున్నాడంట అబ్రహాము. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా నా యందు కనికరపడి తన వ్రేలుకొనను నీళ్ళ ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను అగ్ని ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు అని చెప్పాడు. అబ్రహాం ఏమంటున్నాడంటే, నువ్వు నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు ఎవరి జీవితం అంతా బ్రతికావు, కానీ దరిద్రుడు దరిద్రుడైన లాజరు తనకిష్టము తనకిష్టం లేకపోయినా కూడా తన జీవితం అంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇప్పుడు అతను నెమ్మదిగా సుఖముగా ఉన్నాడు, కానీ నువ్వు నరకంలో యాతన పడుచున్నావని అబ్రహాము ఆ ధనవంతుడితో అంటాడు. మనము కూడా దేవుని సన్నిధిలో మన యవ్వన జీవితాన్ని కాపాడుకొని దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తే అప్పుడు మనకి ఇష్టం లేని చోటుకు దేవుడు పంపించడండి. మనం దేవుని సన్నిధిలో మనకి ఇష్టం వచ్చినట్టు మనకి మనకి ఎలాగుంటే అనుకూలంగా జీవిస్తే అలాగుంటే మనము దేవుని సన్నిధికి మనము వెళ్ళకుండా మనకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే మనము మన యవ్వన జీవితాన్ని అంతా కాపాడుకుంటే దేవుని రాజ్యానికి మనం చేరలేము. మనము లాజరు వలె దేవుని సన్నిధిలో తన యవ్వన జీవితాన్ని అంతా కాపాడుకున్నాడు. ధనవంతుడు వల్ల ధనవంతుడు అయితే సుఖపడ్డాడు. మనం యవ్వనంలో సుఖపడకుండా దేవుని యందు భయభక్తులు కలిగి కష్టమైన దేవుని సన్నిధిలో భక్తి చేస్తూ ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను మనం అనుసరిస్తే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు మనం దేవుని రాజ్యానికి చేరుతాం. మన యవ్వన జీవితాన్ని మనం కాపాడుకోవాలి. యవ్వన జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. యవ్వన యవ్వన వయసు చాలా ప్రాముఖ్యమైనది. యవ్వనంలో నాకు ఆడిమోయుట నరుడు ఎంతో మేలని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. ఆ విధముగా మనం అందరం కూడా దేవుని సన్నిధిలో యవ్వనమందు మన జీవితాన్ని మన మన శరీరాన్ని కూడా ఆయన సన్నిధిలో పెట్టాలి. ఆయన శరీర ఆయన పరిచర్యలో మన మన శరీరాన్ని వాడబడాలి. ఆ విధముగా మనందరము కూడా దేవుని సన్నిధిలో వాడబడే ధన్యత అట్టి కృప భాగ్యం మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.